అందరికీ నమస్కారం. Bheemavaram ప్రజలందరికీ, how do you guys feel? ఎలా ఉంది మీకు? How do you feel? Are you guys enjoying the show? చాలా చాలా thanks. And ఈ సంక్రాంతి ఇంత పెద్ద హిట్ చేసినందుకు, స్పెషల్లీ వీవ్ కమ్ ఈ Bheemavaramని వచ్చి ఒక స్పెషల్ ఈవెంట్కి పెట్టుకున్నాం. మా సక్సెస్ ఈవెంట్కి ఖచ్చితంగా Bheemavaramలోనే చేయాలనుకున్నాం, ఎందుకంటే ఈ ప్రజలు అంత మంచి వైబ్ ఇస్తారని. So it feels really great to be here. Thank you, thank you so much. And thanks to all my team members and specially Venky గారు. నిజంగా చాలా మిస్ అయ్యాను సార్ చెన్నైకి వెళ్ళిన తర్వాత. We had so many great memories ఈ సినిమాలో. చెన్నైకి వెళ్ళిన తర్వాత సెట్లో జరిగిన ప్రతిరోజు, షూటింగ్ స్పాట్లో జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుని start.
మాకు ఒక్కటి Share చేయొచ్చు కదండి ఆ బ్యూటిఫుల్ మెమరీ ఏదో షూట్ స్పాట్లో.
Food, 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 yeah. So మేము భోజన ప్రియ అంటే Bheemavaram వాళ్ళు అంతే కదా, పట్టు పట్టైనా తినిపిస్తాం అంతే కదా. సో అలాగే మేము షూటింగ్ స్పాట్లో రోజు కలిసి సంతోషంగా హ్యాపీగా తిన్న రోజులు కానీ, యాక్ట్ చేసిన, యాక్చువల్గా యాక్ట్ చేసినట్టే లేదు, because Anil made it so easy. So thanks to my producer Dil Raju గారు and specially our sweetheart Sirish గారు. శిరీష్ గారు వచ్చి మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు. ఇలాంటి మంచి producer, I think we gonna miss you, but మమ్మల్ని గుర్తుపెట్టుకోండి సరియా. <laughs> So yeah, thank you Anil గారు. Seriously, we love you so much and thank you so much for giving Bhagyam. Bhagyam will always remain special to me. And తెలుగులో ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన అనిల్ గారికి thank you, thank you so much. And మీకు అందరికీ thank you, పేరు పేరున అందరికీ thank you so much.
భాగ్యం అనేది మా లైఫ్లో చాలా స్పెషల్ అండి. సంక్రాంతి నుంచి ప్రతి ఇంట్లో భాగ్యం ఉండేలాగా మేము చూసుకుంటున్నాం. అండ్ అంటే కోనసీమలు మాత్రం Bhagyam is very famous. So Bhagyam స్టైల్లో కొంచెం మా కుర్రాల కోసం
బా
వెంటనే వెంకటేష్ గారి ఎక్స్ప్రెషన్ చూడాలి, crazy.
సారీ బా.
ఇంకోసారి మీను చెప్తుంది, ఇప్పుడు నేను బా చెప్తా. ఓకే, బా
సారీ బా.
మళ్ళీ ఆ మూడు అక్షరాలు బా.
బా లవ్ యు బా.
We love you too, Aishwarya garu.
Thank you, thank you, thank you so much.
We love you too. What a brilliant performer you are. You're a phenomenal performer. Thank you so much.
And Meenakshi will speak now.
Yes.